అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మనం నార్మల్ కొలత బ్లౌజ్తోని మనం బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూద్దాము. సో ఇది వచ్చేసి మన కొలత బ్లౌజ్, ఇది వచ్చేసి మనం blouse. So first of all fabric ఎలా స్టిచ్ చేసుకోవాలి అంటే ఇక్కడ టైట్ ఇలా టైట్ ఉంటుంది చూడండి, ఇది బొద్దుపాటు అంటాం. ఇవి రెండు మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కింద ఎక్కువ తక్కువ ఉంటుంది కాబట్టి ఒక లైన్ డ్రా చేసేసుకొని ఆ తర్వాత పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఖర్చు కోసం. ఎవరికైనా సేమ్ ఇదే ప్రాసెస్లో స్టిచ్ చేసుకోవాలి. అండ్ ఈ బ్లౌజ్లో బ్లౌజ్ యొక్క పొడుగు అనేది కొంచెం పెంచుకోవాలి. ఎంత అంటే హాఫ్ ఇంచ్ పెంచమని చెప్పిండ్రు. సో అప్పుడు కింది నుండి ఫస్టే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఒకవేళ మీ దగ్గరకు వచ్చిన కస్టమర్ మీకు వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టమని చెప్పిండ్రు అనుకోండి, ఈ విధంగా ఫస్టే వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోండి. ఎక్స్ట్రా పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క పొడుగు నోట్ చేసుకోండి. బ్లౌజ్ యొక్క పొడుగు భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా ఇక్కడ డాట్ ఉంటుంది చూసిండ్రా, ఈ డాట్ వరకు ఇలా స్ట్రైట్గా పట్టుకోండి. స్ట్రైట్గా పట్టేసుకొని ఇప్పుడు ఈ పైన లైన్ దగ్గర నుండి కొలుచుకోవాలి. ఓకే, ఈ కింది లైన్ దగ్గర నుండి కాదు, ఈ పైన లైన్ దగ్గర నుండి స్ట్రైట్గా పెట్టేసుకోండి. పెట్టుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మన బ్లౌజ్ యొక్క పొడుగు. ఆ తర్వాత దీనికంటే పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా నోట్ చేసుకోవాలి. ఎందుకోసము అంటే మనం భుజం దగ్గర జాయింట్ అనేది వేస్తాం కదా, భుజం అనేది జాయింట్ వేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది. సో ఈ విధంగా హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది మనం తీసుకున్న ఫస్ట్ పాయింట్ బ్లౌజ్ యొక్క పొడుగు. నెక్స్ట్ నడుము కొలత. నడుము కొలత తీసుకోవాలి అనుకుంటే కింద హుక్స్ కింద కాజా పెట్టేసుకోండి. పెట్టుకొని ఇప్పుడు బ్లౌజ్ని ఇలా టైట్గా పట్టుకోండి. కొందరు కొందరికి ముందుది ఎక్కువ వెనకాలది ఎక్కువ ఉండడం అట్లా అయితే జరుగుతుంది. సో మీరు ఎలా ఉన్నా పర్వాలేదు, బట్ కింద హుక్స్ కింద కాజా పెట్టుకొని ఇలా టైట్గా పట్టేసుకోండి. ముందుది వెనకాలది టైట్గా ఉంది కదా, దీన్ని మళ్ళీ ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసుకొని ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడికి మార్క్ చేసేసుకోండి. ఇదేం కొలత, నడుము కొలత. ఇది ఎంత ఉందో అంత మార్క్ చేసుకున్న తర్వాత దీనికంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఏ సైజు వాళ్ళకైనా. ఇది ఎందుకోసము అంటే వెనకాల డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది మనం తీసుకున్న సెకండ్ పాయింట్. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు కేవలం ఇది తీసేసేయండి. ఇక్కడ కింద హుక్స్ కాజా పెట్టుకున్నాం కదా, ఇది తీసేసి కేవలం వెనకాల భాగం ఉంది కదా, ఈ వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మిడిల్లో టైట్గా పట్టుకోండి. టైట్గా పట్టుకొని ఇప్పుడు దీనికి స్ట్రైట్గా పట్టుకోవాలి. ఓకే, ఇలా స్ట్రైట్గా పట్టుకున్న తర్వాత ఇక్కడ నుండి మార్క్ చేసేసుకుంటున్నా నేను. ఇప్పుడు మీకు ఒక డౌట్ వస్తుంది, ఏంటది?
మనం బ్లౌజ్ యొక్క పొడుగు హాఫ్ ఇంచ్ పెంచుకున్నాం కదా, అప్పుడు మనం గల్ల యొక్క పొడుగు పెంచాలా వద్దా అంటే అది మన ఇష్టం కాదు, కస్టమర్ చాయిస్. ఇప్పుడు కొందరు ఏమంటారు, ఇక్కడ హాఫ్ ఇంచ్ పొడుగు పెంచమని అండ్ నెక్ కూడా కొంచెం హాఫ్ ఇంచ్ కిందికి డౌన్ చేయమంటారు. అది మన ఇష్టం కాదు, కస్టమర్ ఇష్టం. సో మనం ఇలా పెంచినప్పుడు కస్టమర్ సేమ్ హాఫ్ ఇంచ్ కిందికి డౌన్ చేయాలి అంటే ఇక్కడ ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు నోట్ చేసుకొని కింది వరకు మార్క్ చేసుకోవాలి. బట్ నాకు మాత్రం కస్టమర్ ఎక్స్ట్రా పెట్టమని చెప్పలేదు. అప్పుడు ఏం చేయాలి, ఇది మనం ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకున్న తర్వాత దీనికంటే ఒక పావించ్ పైకి తీసుకోవాలి. ఎందుకోసం పావించ్ పైకి తీసుకోవాలి, ఇప్పుడు ఇక్కడ కట్ చేసుకున్నాం అనుకోండి, స్టిచ్ చేసేసరికి ఇక్కడికి వచ్చేస్తుంది. అప్పుడు మనం స్టిచ్ చేసిన బ్లౌజు కొలత బ్లౌజ్ యొక్క బ్లౌజ్ రెండు గల్లలు అనేవి సేమ్ ఉంటుంది. అప్పుడు మనకి బ్లౌజ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కుదురుతుంది. అండ్ అదేవిధంగా ఇది మనం తీసుకున్న థర్డ్ పాయింట్. ఒకవేళ మీకు ఎవరికైనా రాకపోతే ఇలా పాయింట్ వైజ్గా చూసుకుంటూ నేర్చేసుకోండి, ఖచ్చితంగా వచ్చేస్తుంది. నెక్స్ట్ మనం అప్పర్ చెస్ట్ కొలత తీసుకోవాలి. అప్పర్ చెస్ట్ కొలత ఎక్కడ అంటే ఈ చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఈ ఫస్ట్ హుక్స్ వరకు తీసేసుకోండి. మరి ఈ పొడుగు ఎక్కడ తీసుకోవాలి అని అంటే ఈ పొడుగు లైన్ ఉంది కదా, పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసుకోండి. ఇదిగోండి, చేతులు జాయిన్ చేసిన కింది భాగం ఫస్ట్ హుక్స్. ఇది ఇలా తీసుకునేటప్పుడు మరీ లాగకుండా జస్ట్ నార్మల్గా ఇలా బట్టి తీసేసుకోండి. ఇదిగోండి, ముడతలు అనేవి లేకుండా ఇలా పట్టి తీసుకోండి. ఇదేం కొలత, అప్పర్ చెస్ట్ కొలత. ఇది ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. ఇది మనం తీసుకున్న ఫోర్త్ పాయింట్. ఇప్పుడు అప్పర్ చెస్ట్ కొలత వచ్చిన తర్వాత ఇంతకుముందు రెండో పాయింట్ నడుము కొలత కదా, ఈ నడుము కొలతని అప్పర్ చెస్ట్ కొలతని రెండింటిని కూడా కలుపుకుంటూ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత సైడ్స్కి లూజ్ కోసం one and half inch two inches అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత మరి నెక్ అండ్ షోల్డర్ ఎలా తీసుకోవాలి, నేను సేమ్ కొలత బ్లౌజ్తోనే చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా పెట్టేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా మన కొలత బ్లౌజ్ యొక్క గల్ల ఎట్లుందో అట్లనైతే మార్కింగ్ చేసేసుకోండి. ఇలా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత సేమ్ ఇదే ప్లేస్లో అయితే అస్సలు కట్ చేసుకోవద్దు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత దీనికంటే లోపల పావించు మందంతో కట్ చేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ వరకు కట్ చేసుకున్నాం అనుకోండి, ఈ ప్లేస్లో కట్ చేసుకుంటే స్టిచ్ చేసేసరికి ఇక్కడ వరకు వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్ మార్కింగ్ చేసేసుకున్నాం కదా, ఆ తర్వాత ఫుల్ షోల్డర్ ఎంత ఉందో చూసేసుకోండి. ఫుల్ షోల్డర్ ఎక్కడ వరకు కనిపిస్తుంది మీకు, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే మనం ఇక్కడ చేతులు జాయిన్ చేసినప్పుడు ఇక్కడ భుజం దగ్గర హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ లైన్ దగ్గర నుండి జస్ట్ కిందికి స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత మరి చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే ఏ సైజ్ వాళ్ళకైనా ఆరు ఇంచులు తీసుకోవాలి అని కొందరు అంటారు కదా, అది మాత్రం wrong. So first of all మనం ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేస్తున్నాం, ఎందుకంటే బ్లౌజ్ అనేది సన్నం ఉంది కాబట్టి ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు రౌండ్గా మార్క్ చేసేసినప్పుడు మనం మార్కింగ్ చేసిన చంక కొలత ఎంత వచ్చింది అనేది ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇది ఎంత వచ్చింది మనం మార్కింగ్ చేసింది? సెవెన్ ఇంచెస్ వచ్చింది. సరే, మరి మన కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత కరెక్ట్గా సెవెన్ ఇంచెస్ ఉందా, ఎక్కువ ఉందా, తక్కువ ఉందా అనేది కూడా తెలుసుకోవాలి కదా. చూడండి, ఎప్పుడు కూడా చంక కొలత కొలుచుకునేటప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడు కొలుచుకోండి. ఇటు వెనకాల సైడు కొలుచుకోవాలి, ముందు సైడు కొలవద్దు. ఎందుకంటే ముందు సైడ్ మనం లోతు తీస్తాం కాబట్టి. ఇప్పుడు వెనకాల సైడు కొలుచుకోండి. ఇదిగోండి, ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోండి. స్ట్రైట్గా పెట్టేసుకొని ఇక్కడ భుజం కుట్టు కనబడుతుంది కదా, భుజం కుట్టు దగ్గర నుండి స్ట్రైట్గా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా చూసినప్పుడు ఎంత ఉంది? పావు తక్కువ ఎనిమిది ఇంచులు ఉంది. కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత ఉంది? పావు తక్కువ ఎనిమిది ఇంచులు. మరి మనం మార్కింగ్ చేసినప్పుడు ఎంత వచ్చింది? ఏడు ఇంచులు. సమానంగా సరిపోయిందా? సరిపోలేదు. అప్పుడు ఏమవుతుంది? ఇక్కడ చంక టైట్ అవుతుంది, చెస్ట్ ఏమో కరెక్ట్గానే ఉంటుంది. ఈడ టైట్ అయింది కదా అని మనం ఇక్కడ లూజ్ చేసినాం అనుకోండి, ఈ చెస్ట్ మొత్తం లూజ్ అయిపోతుంది. సో ఎప్పుడు కూడా మనకి చంక యొక్క కింది భాగంలో లూజు టైట్ రాకుండా పర్ఫెక్ట్గా ఉండాలి అంటే ఇక్కడ వచ్చే చంక కొలత ఇక్కడ వచ్చే చెస్ట్ కొలతకి పర్ఫెక్ట్గా మ్యాచ్ కావాలి. సో అలా కావాలి అంటే ఇక్కడ ఏం చేయాలి? ఈ చంక కొలత అనేది పావుతక్కువ ఎనిమిది ఇంచులు రావాలి. అలా రావడానికి ఇంకొక హాఫ్ ఇంచ్ కిందికి డౌన్ చేసేసుకుందాం. ఇదిగోండి, హాఫ్ ఇంచ్ కిందికి డౌన్ చేసుకొని మళ్ళీ మూల దగ్గర ఇలా మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ చంక కొలత ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేయండి. ఇదిగోండి, పావు తక్కువ ఎనిమిది ఇంచులు పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు ఈ విధంగా రావడం వల్ల మనకి ఈ చంక యొక్క కింది భాగంలో ముడతలు లూజు టైట్ రాదు, ఈ చంక లూజ్ రాదు, టైట్ రాదు. ఒకవేళ మీకు కుట్టిన తర్వాత కస్టమర్ లూజ్ అయింది అని వచ్చినా కూడా టైట్, ఇక్కడ ఒక స్టిచ్ చేసినా మీకు చంక టైట్గా రాదు, చెస్ట్ కూడా టైట్ రాదు. సో మళ్ళీ ఒక్కసారి కొలత బ్లౌజ్ యొక్క చంక కొలతతోని చెక్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, నేను టేప్తో కొలిచి చూపించినాను కదా, మళ్ళీ ఒకసారి మీకు ఏమైనా డౌట్ ఉంటే ఇలా చెక్ చేసేసుకోండి. పర్ఫెక్ట్గా వచ్చిందా కుట్టు వరకు? సో ఇలా అయితే ఉండాలి. ఎప్పుడు కూడా ఈ చంక కొలత ఈ చెస్ట్ కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ కావాలి. ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత మొత్తం వెనకాల భాగంలో డాట్ అయితే స్టిచ్ చేసుకుంటాం. డాట్ యొక్క పొడుగు కొంచెం ఎక్కువ తీసుకునే ఏం కాదు, కానీ సైడ్కి మాత్రం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి డాట్. అండ్ ఈ డాట్ దగ్గర నుండి ఇటు సైడ్కి కొంచెం ఇలా క్రాస్లో అయితే తీసేసుకోండి. ఎందుకోసం అంటే ఇటు సైడ్కి కూడా కొంచెం ఎక్కువైంది అనుకోండి, ఇలా ముడతలు ముడతలు అయితే వచ్చేస్తాయి. ఇక్కడ ముడతలు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా భుజాలు అనేవి జారిపోతాయి. అలా రావద్దు అనుకుంటే ఇలా మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇప్పుడు సేమ్ యాజ్ టీజ్గా కట్ చేసేసుకుందాం. సో ఇక్కడ మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అయితే కట్ చేసుకున్నాం. ఎప్పుడు కూడా వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్లో వెనకాల భాగం కట్ చేసుకున్నాం కదా, ఇటు ఇంకొక కార్నర్లో హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కోసం ఆల్రెడీ క్లాత్ అనేది డబుల్ ఫోల్డ్ ఉంది, దీన్ని మళ్ళీ ఫోల్డ్ చేసేసుకోండి. మళ్ళీ ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుంటే ఒకేసారి మనం రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు.
ఓకే, ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత సేమ్ ఇక్కడ కూడా ఎక్కువ తక్కువ ఉంటే ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత మీకు పైపింగ్ కావాలి అనుకోండి, పావించి కట్ చేసుకోండి. లేదు ఇప్పుడు మనం కట్ చేసేది ప్లెయిన్ బ్లౌజ్ కదా, లోపలికి హెమ్మింగ్ చేసేసుకుంటాం. ఈ విధంగా హెమ్మింగ్ చేస్తాం కాబట్టి ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఎక్స్ట్రా తీసుకున్న తర్వాత మనకు కావాల్సిన హ్యాండ్స్ యొక్క పొడుగు నోట్ చేసుకోండి. హ్యాండ్ యొక్క పొడుగు ఎంత? నాకు కావాల్సింది ఎనిమిది ఇంచులు. హాఫ్ ఇంచు కుట్టు కోసం పోతుంది కదా, ఎనిమిదిన్నర ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నా. ఎనిమిదిన్నర ఇంచులకి ఒక లైన్ అయితే డ్రా చేసేసుకుంటున్నా. సో ఇప్పుడు ఎనిమిది ఇంచులైనా ఎనిమిదిన్నర ఇంచులైనా మనం మోచేతుల వరకు ఉన్న చేతులు అని అంటాం. దానికి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి three and half inch three inches అయితే తీసుకుంటాం. సో అమ్మ పెద్దమ్మ కాబట్టి త్రీ ఇంచెస్ తీసుకోండి, ఎందుకంటే సన్నం ఉన్నారు. ఒకసారి చూడండి, సన్నం ఉన్నారు కాబట్టి త్రీ ఇంచెస్ అయితే తీసుకోండి. నార్మల్గా చిన్న వాళ్ళు సన్నం ఉన్న లావున్న మూడున్నర ఇంచులు తీసుకోండి. పెద్ద ఏజ్ వాళ్ళకి కొన్ని కొన్ని మెజర్మెంట్స్ అయితే చేంజ్ అవుతాయి. ఎందుకంటే అక్కే మీరు ఎప్పుడు మూడున్నర అని చెప్తారు, ఇప్పుడు మూడు అని చెప్తున్నారు అని అనకండి. ఎందుకంటే పెద్ద ఏజ్ వాళ్ళకి కొన్ని చేంజెస్ అయితే చేంజ్ ఉంటాయి, అందుకోసమని చెప్తున్నాను. ఇక్కడ డౌన్ ఎంత తీసుకున్నాం? మూడు ఇంచులు. ఎందుకు మూడు ఇంచులు తీసుకున్నాం అంటే డిపెండ్స్ ఆన్ మెజర్మెంట్స్. ఇక్కడ మూడు ఇంచులు తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్ యొక్క లూజ్, ఇదిగోండి హ్యాండ్ లూజ్ ఎక్కడి వరకు ఉంటే అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి ఫస్ట్ మనం తీసుకోవాల్సిన పొడుగు ఎక్కడి వరకు ఉందో తీసేసుకొని దానికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి ఎక్స్ట్రా తీసుకోండి. బట్ నేను కొంచెం లెంత్ అనేది పెంచుకున్నాను. అండ్ అదేవిధంగా ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క fitting, hand loose, hand down అనేది మూడు ఇంచులు తీసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఈ చేతులు అనేవి ఎక్కడ జాయిన్ చేస్తాం? ఈ చంక భాగంలో జాయిన్ చేస్తాం, అవునా? ఇప్పుడు ఈ చంక కొలత ఎంత ఉంది అనేది ఒకసారి కొలుచుకోండి. ఇంతకుముందు మీరు కొలుచుకున్నప్పుడు ఎంత వచ్చింది? పావుదక్కువ ఎనిమిది ఇంచులు. చూడండి, ఈ చంక కొలత ఎంత ఉందో హ్యాండ్ యొక్క చంక కొలత కూడా అంతే ఉండాలి. అప్పుడే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. చంక దగ్గర లూజు, టైటు, ముడతలు అనేవి రాకుండా ఉండాలి అనుకుంటే ఈ చంక కొలత, ఈ హ్యాండ్ యొక్క చంక కొలత పర్ఫెక్ట్గా వచ్చే విధంగా తీసేసుకోండి. ఇది ఎంత ఉంది? పావుతక్కువ ఎనిమిది. సేమ్ పావుతక్కువ ఎనిమిది ఇంచులు తీసుకోండి. పావుతక్కువ ఎనిమిది అనేది పొడుగు లైన్ పైన ఉండాలి, జీరో అనేది ఈ డౌన్ పైన ఉండే విధంగా తీసేసుకోండి. ఓకే, పావుతక్కువ ఎనిమిది, ఎనిమిది. మీకు ఎనిమిదిన్నర వచ్చింది అనుకోండి, ఇక్కడ ఎనిమిదిన్నర, ఇక్కడ జీరో, ఇలా పెట్టేసుకొని ఇవి రెండింటిని కలుపుకుంటూ లైన్ మార్క్ చేసేసుకోండి. అండ్ సైడ్కి one and half inch extra. ఇప్పుడు ఇక్కడ నుండి ఒక రెండు ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఇక్కడ నుండి టూ ఇంచెస్ మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో కిందికి పావించు డౌన్ చేసుకోండి. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా ఉంది కదా, దీన్ని కొంచెం రౌండ్గా మార్క్ చేసేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. సో ఇది యాస్టీస్గా కట్ చేసి సో ఇలా కట్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఈ చంక కొలత ఈ చంక కొలత పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఇక్కడ మనం స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ స్ట్రైట్ లైన్కి వస్తుంది. స్ట్రైట్ వచ్చింది అంటే ఆటోమేటిక్గా మీకు బ్లౌజ్ హండ్రెడ్లో నైంటీ నైన్ పర్సెంట్ బ్లౌజ్ కుదిరినట్టే. సో వెనకాల భాగము, చేతులు. ఫస్ట్ నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. So next front part cut చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే ఎప్పుడు వెనకాల భాగంని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటాం. ఇంతకుముందు వెనకాల భాగం ఎక్కడ కట్ చేసుకున్నాం? ఇక్కడ కట్ చేసుకున్నాం. అంటే మీరు అడగవచ్చు, వెనకాలది కట్ చేసుకున్నాక వెంటనే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవచ్చు కదా అని. అలా అస్సలు కట్ చేయదు, ఎందుకంటే క్లాత్ అనేది తక్కువ ఉందనుకోండి మనకి చేతులు వెళ్ళవు, చేతులకి జాయింట్లు పడితే మంచిగా ఉండదు. కాబట్టి ఎప్పుడు వెనకాలది చేతులు, ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. సో ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇది నా రైట్ హ్యాండ్ సైడ్కి ఉంది. నా రైట్ హ్యాండ్ సైడ్కి ఉన్నప్పుడు ఈ ఓపెన్ పార్ట్స్ మనకి ఆపోజిట్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ ఉంది కదా, దీన్ని ఇలా తిప్పేసుకోండి. ఈ విధంగా తిప్పేసుకున్నప్పుడు ఇది మన లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది, ఓపెన్ పార్ట్స్ మన సైడ్కి వచ్చేసినాయి. ఇప్పుడు ఈ ప్లేస్లో మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. సో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో రెండు మెథడ్స్ ఉంటాయి, ఒకటి స్ట్రైట్ కట్టా, క్రాస్ కట్టా. ఈ కొలత బ్లౌజ్ స్ట్రైటా క్రాసా అనేది ఎలా తెలుస్తుంది అంటే, ఈ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు దగ్గర నుండి రెండించులు పట్టుకొని ఇలా రెండు ఫింగర్స్తో పట్టుకొని ఇలా లాగండి. సాగుతుందా? ఇటు సైడ్ సాగట్లేదు, ఎందుకంటే ఇది వెనకాల భాగం. సేమ్ ముందు సైడ్ పట్టుకోండి, భుజం దగ్గర నుండి ఇలా రెండించులకి చూడండి సాగినట్టుగా మీకు కనబడుతుందా? సో ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్, ఇలా తెలుసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఇలా స్ట్రైట్గా ఉన్న పార్ట్ని బొద్దు పార్ట్ అంటామని చెప్పినాను కదా, ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేస్తే దీన్ని స్ట్రైట్ కట్ అంటాం. కానీ మనకు కావాల్సింది క్రాస్ కట్. సో అప్పుడు ఏం చేయాలి అంటే ఈ నెక్ లైన్ ఉంది కదా, ఈ నెక్ లైన్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసుకోండి బొద్దుపాటు దగ్గర. ఇలా క్రాస్లో పెట్టుకున్నాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. చూడండి ఇక్కడ డిఫరెన్స్ అనేది, నెక్ ఇక్కడ పెట్టుకున్నాం, ఇక్కడ ఇంత డిఫరెన్స్ వచ్చేసింది. ఇలా క్రాస్ పెట్టుకుంటే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలి అంటే ఇది ఎలా ఉందో సేమ్ అదే విధంగా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు చూడండి, సేమ్ వెనకాలది ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే వేసేసుకున్నాం. ఇది నెక్ లైన్ కదా, నెక్ దగ్గర జస్ట్ స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకున్నాం, ఎందుకంటే వెనకాల నెక్ ముందు సమానం ఉండదు కదా, అందుకోసం. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత కొలత బ్లౌజ్తో ఫస్ట్ ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకుందాం. ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకునేటప్పుడు హుక్స్ పట్టి తీసుకోవాలా కాజా పట్టి తీసుకోవాలా అని ఒక డౌట్ కూడా వస్తుంది. సో ఏదైనా తీసుకోవచ్చు, బట్ డిఫరెన్స్ అనేది మీకు తెలిసి ఉండాలి. అదేంటో చెప్తాను. ఇదిగోండి భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు తీసుకొచ్చుకొని ఇక్కడ పైన కింది లైన్ దగ్గర పెట్టేసుకోండి, తీసేసుకొని ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోండి.
ఓకే, ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే సేమ్ ఇదే విధంగా ఇది ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే వేసేసుకొని మళ్ళీ దీనికంటే పావించు పైకి కట్ చేసుకోవాలి. ఇంతకుముందు వెనకాలది కట్ చేసుకునేటప్పుడు చూపించినాను కదా, సేమ్ అదే ప్రాసెస్లో మీరు ఇది ఎక్కడి వరకు ఉందో దీనికంటే ఒక పావించు లోపలికి ఇట్లా కట్ చేసేసుకోవాలి. ఇది ఫ్రంట్ నెక్ హుక్స్ పట్టి తీసుకున్నప్పుడు. ఒకవేళ మీరు కాజా పట్టి తీసుకుంటామని అనుకున్నారనుకోండి, ఇక్కడ నుండి ఇదిగోండి ఈ కాజాలు స్టిచ్ చేసే లైన్ ఉంది కదా, ఈ కాజాలు స్టిచ్ చేసేది ఉంది కదా, ఇది ఈ లైన్కు స్ట్రైట్గా పట్టేసుకోవాలి. ఈ కాజాలు స్టిచ్ చేసినాం కదా, ఇది ఈ లైన్కి స్ట్రైట్గా తీసుకుంటే అది కాజాలు పట్టి తీసుకున్నప్పుడు. హుక్స్ పట్టి తీసుకున్నప్పుడు మాత్రం నార్మల్గా తీసుకోండి. అండ్ ఫస్ట్ మనం మార్కింగ్ చేసుకోవాల్సింది ఫ్రంట్ పార్ట్లో నెక్. సెకండ్ పాయింట్ ఏంటంటే నెక్ యొక్క కింది భాగంలో పొడుగు. ఇదిగోండి ఇక్కడ పెట్టేసుకోండి. పెట్టేసుకొని మరి ఎక్కడి వరకు తీసుకోవాలి, ఇక్కడ వరకు తీసుకోవాలా? కాదు, ఇక్కడ షేప్ బెల్ట్ ఎక్కడ స్టిచ్ చేసి ఉంది, షేప్ బెల్ట్ అనేది ఇక్కడ వరకు స్టిచ్ చేసి ఉంది. సో ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని
కొంచెం పొడుగు పెంచండి.
షేప్ బెల్ట్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకే, ఈ వన్ ఇంచ్ ఎందుకోసము అంటే ఇక్కడ డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, ఈ పైన భాగానికి కింది భాగం అంటే ఈ షేప్ బెల్ట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, మొత్తం వన్ ఇంచ్ లోపలికి వస్తుంది కాబట్టి ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చంక. మనం వర్క్ చేసేటప్పుడు మన హ్యాండ్ మూమెంట్ అనేది ముందు సైడ్కి ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, మనకి చంక దగ్గర ముడతలు వస్తాయి. ఆ చంక దగ్గర ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మనం లోతు అనేది తీసేసుకోవాలి. ఇదిగోండి ఈ ప్లేస్లో ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో తీసేసుకోండి. ఈ విధంగా ఇలా లోతు అనేది తీసుకోవడం వల్ల మనకి చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సెకండ్ పాయింట్ ఇది వచ్చేసి మనకి థర్డ్ పాయింట్. నెక్స్ట్ చంక యొక్క కింది భాగం పొడుగు. ఇదిగోండి చేతులు ఇక్కడ జాయిన్ చేసినాం కదా, చేతులు జాయిన్ చేసిన దగ్గర నుండి చేతులు ఎక్కడి వరకు అయితే జాయిన్ చేసినామో అక్కడ నుండి ఇక్కడ షేప్ బెల్ట్ ఎక్కడి వరకు స్టిచ్ చేసింది ఇక్కడ వరకు, దీనికంటే కిందికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఒకవేళ మీకు ఇక్కడ మధ్యలో డాట్ ఉందనుకోండి, ఇటు సైడ్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. డాట్ లేకపోతే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇది మనం తీసుకున్న ఫోర్త్ పాయింట్. నెక్, నెక్ యొక్క కింది భాగం, చంక, చంక యొక్క కింది భాగం. ఆ తర్వాత మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు తెలవాలి. సో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎలా తెలుస్తుంది? భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద ఇలా డాట్ అయితే ఉంటుంది. ఏ సైజ్ బ్లౌజ్ కుట్టినా ఎవరిది కుట్టినా భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా డాట్ ఉంటుంది. ఆ డాట్ వరకు మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి. ఓకే, ఒక్కొక్కరికి ఈ దీనికి సమానంగా వస్తుంది, ఏం టెన్షన్ పడకండి, ఎందుకంటే వాళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉంటే అలా వస్తుంది. భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా డాట్ వరకే మార్క్ చేసేసుకోండి. దీనికి ఎక్స్ట్రా ఖర్చు అవసరం లేదు, ఎందుకు ఇక్కడ ఆల్రెడీ ఖర్చుతో కలిపి తీసుకుంటున్నాం కదా. ఇది వచ్చేసి మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఈ ప్లేస్లో మనం మెయిన్ డాట్ అనేది మార్క్ చేసుకోవాలి.
సో మెయిన్ డాట్ అనేది ఎలా మార్క్ చేసుకోవాలి అంటే, ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎలా తీసుకున్నాం, భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా డాట్ వరకు తీసుకున్నాం కదా. ఈ మెయిన్ డాట్ ఏ ప్లేస్లో ఉన్నది అనే విషయం కూడా మనం తెలుసుకోవాలి. ఇదిగోండి మెయిన్ డాట్ ఈ ప్లేస్లో ఉంది కదా, ఇక్కడ నుండి స్ట్రైట్గా పట్టుకోండి. ఇక్కడ ఒక పావించి వదిలేసేయండి. పావించి వదిలేసి ఇది ఎక్కడుందో అక్కడ వరకు మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ డాట్ యొక్క వెడల్పు, ఈ డాట్ యొక్క వెడల్పు ఈ టెన్త్ ఉంది, ఈ టెన్త్ ఉంది అనేది మార్క్ చేసేసుకోవాలి. తీసేసుకొని ఇప్పుడు ఈ పాయింట్స్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇక్కడ మనం డాట్స్ మార్కింగ్ చేసేసుకున్నాం. సో ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు వచ్చేసి రెండున్నర ఇంచులు తీసేసుకోండి. రెండున్నర ఇంచులు తీసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. ఇది main dot. And second dot కోసం ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఎంత పొడుగుందో అంత పొడుగు తీసుకొని మధ్యలోకి మార్క్ చేసేసుకోండి. ఈ మధ్యలోకి మార్క్ చేసేసుకున్న తర్వాత దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి తీసేసుకొని ఇక్కడ సెకండ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోండి. ఈ డాట్ యొక్క పొడుగు రెండించులు, రెండు పావు ఇంచులు అలా ఉండే తీసుకోండి. అండ్ సైడ్కి వచ్చేసి పావు పావు ఇంచు ఉంటే సరిపోతుంది. సో ఇది వచ్చేసి మీకు సెకండ్ డాట్. ఇప్పుడు ఇవి రెండు స్టిచ్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ట్రయాంగిల్ షేప్లో మీరు థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోండి. సో కొందరికి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ రౌండ్గా రావాలి అంటారు. రౌండ్గా రావాలి అన్న వాళ్ళు ఈ కట్స్ అనేవి దూరం దూరం స్టిచ్ చేసుకోండి. ఇలా కొంచెం దూరం దూరం స్టిచ్ చేసేసుకుంటే మీకు రౌండ్గా వచ్చేస్తుంది. లేదు షార్ప్గా రావాలి అనుకుంటే కొంచెం దగ్గర దగ్గరికి స్టిచ్ చేసేసుకోండి. అండ్ హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలి అనుకుంటే ఇక్కడ సైడ్కి కొంచెం ఇలా క్రాస్ అయితే తీసేసుకోండి. ఈ విధంగా తీసుకుంటే నార్మల్గా ఎవరికైనా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది కుదురుతుంది.